Hi, welcome to Deevena channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయ వేపుడు చేసుకుందాం అండి. కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, సాల్ట్, పసుపు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు. ఇవండి అరటికాయ ముక్కలు నేను బియ్యం కడిగి నీళ్ళల్లో వేసి కడుక్కుని ఒక చోట పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకుందామండి. నేను ఆయిల్ వేసుకుంటున్నానండి. నేను ఏది కొలతలు చెప్పలేనండి, ఏంటంటే అన్నీ ఉజ్జాయింపుగా, అంటే నా కూర చిన్నది కదా, నేను కొలతలు చెప్పాను అనుకోండి మీకు ఇబ్బంది అవుతుంది కదా, నేను ఎట్లోనూ కొలతలు చెప్పట్లేదండి. అది మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు ఆయిల్ కాగుతుందండి. ఇందులో కొంచెం ఆవాలు వేసుకుంటున్నాను. కొంచెం ఆవాలు వేసుకున్నానండి. కొంచెం పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా మినపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ ముక్కలునండి. ఆ వంటలు చూసి మీరు ఏమనుకుంటున్నారో, నాకు గొంతుకు సరిగ్గా పెద్దగా రావట్లేదు, మీరు ఇబ్బంది పడతారేమో, నేను చాలా గట్టిగా మాట్లాడుతున్నానండి. కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు పోపు సరుకులు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు నేను అరటికాయ ముక్కలు యాడ్ చేసుకుంటాను. ఇందులో మనం ఏ వేపుడికైనా వేసుకునేటప్పుడు సాల్ట్ ముందుగా వేసుకుంటే అండి ముక్కలు గిన్నెకి పట్టుకోవు, అందుకని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను నేను ముక్కలకు కావాల్సినంతగా. కొంచెం పసుపు కూడా వేసుకుంటానండి. నేను మీకు వంకాయ వేపుడు చేసినప్పుడు చూపించాను కదండి, పల్లీలు నువ్వులు పొడి. ఈ వేపుడు వేగాక నేను అదే యాడ్ చేస్తానండి. మీరు కూడా అలా స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, పల్లీలు, నువ్వులు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసి ఆడి పెట్టుకున్నారనుకోండి, ఇలాంటి వేపుట్లో మనం వేసుకుంటే అది వేపుడు చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి.
ఆల్మోస్ట్ ఏపుడు రెడీ అయిపోయిందండి. అరటికాయ ఏపుడు నూనె ఎక్కువ పీలుస్తుంది. ఇప్పుడు మనం మొన్న ఆడి పెట్టుకున్నాం కదండి నువ్వులు పల్లీల పొడి, అది నేను చల్లుతున్నానండి. ఈ ఏపుట్లో ఇలా మీరు ఆడిపెట్టుకున్న ఫ్రై అది పొడి ఫ్రైల్లో ఇలా వేసుకున్నారనుకోండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి.
అరటికాయ వేపుడు రెడీ అయిపోయిందండి. నిజంగా చాలా కమ్మగా ఉందండి. ఇలా ట్రై చేసి చూడండి.